హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు మా నా మిత్రుడు సిరాశ్రీ అని కవి ఉంటాడు.
సరే సరే అవును.
సిరాశ్రీ తను చెప్పాడు, నాకు తర్వాత అర్థం కాలేదని తాను ఆలోచించి అలవైకుంఠపురంలో మన ఇంగ్లీష్లో రాస్తే చివరి అక్షరాలు రాములో ఉంటాయి చూడండి, పురములో పియుఆర్ఏ ఎంయుఎల్ఓ అని, రాములో అని.
రములో.
ఆ టైటిల్లోనే ఉందయ్యా రాములో అని, అది నీ పాట తెచ్చుకుంది అంతే, రాములో రాములా అని అన్నాడు ఆయన.
భలే భలే భలే.
ఎంత గొప్ప మాట చెప్పారు చూడండి. అందుకనే చూడండి, రాములో రాములా నన్నాగం చేసింది రో, రాములో రాములా నా పానం తీసింది రో అని. ఆ పానం తీసిందని ఆ పాటలు రాసాం, అది నాకు కొత్త ప్రాణం పోసింది అది ఆ పాట.
బ్రహ్మాండం బ్రహ్మాండం. మీరు చెప్పడం కూడా చాలా అద్భుతంగా చెప్పారు. అయితే ఈ పాట నాకు ఆ పాటలో ప్రత్యేకత ఏంటంటే ఒక పార్టీ సాంగు, ఒక ట్రెండింగ్, లేటెస్ట్ మోడర్న్ స్కూల్, దాంట్లో మీరు అలాంటి లిటరేచర్ రాశారు చూసారా, అది అక్కడ ఆ కాంట్రాస్ట్ భలే వర్కౌట్ అయిందండి.
అవును అవునండి అవును. నాకు ఆ పాట రిలీజ్ అయ్యి ఒక ట్వంటీ మిలియన్ ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు త్రివిక్రమ్ గారు ఫోన్ చేశారు నాకు. ఫోన్ చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడి కరెక్ట్గా. నేను రోడ్డు మీద ఉన్నా, పక్క కారు ఆపుకొని కూర్చొని కారులో మాట్లాడుతూ ఉన్నాను.
ఉమ్,
ఆయన చెప్పి, మీరు చూడండి ఇప్పుడు రామ్లో రామ్లా అని హుక్ లైన్ గురించి అంటున్నారు, పోతుంటే పోతుంటే లిరిక్స్ గురించి మాట్లాడతారు, అందులో తమలపాకు వేస్తే కమ్మగా వాసన రావడం ఏంటి, ఎర్రగా పండిన బుగ్గలు గుర్తు రావడం ఏంటి, యాక్షన్ ఇక్కడ వస్తే రియాక్షన్ అక్కడ జరుగుతుంది, అవన్నీ రాశారు మీరు.
ఉమ్, ఉమ్,
పువ్వుల అంగి వేస్తుంటే గుండి నువ్వై పూస్తావే, పండుకున్న గుండెల దూరి లొల్లే చేస్తావే.
ఉమ్.
గుండి అనేది ఒక చెక్క, అది దానికి సువాసన తెచ్చారు మీరు పదంలో అని ఇట్లాంటివన్నీ
మంచి దాన్ని బాగా డిస్ఫర్ డిస్ఫర్ చేశాడు, ఐడెంటిఫై చేశాడు అతను డైరెక్టర్ గా, బాగా చదువుకున్న డైరెక్టర్ కదా.
వివరించారు. ఎస్ అండి, ఎస్, అవును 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 అవును,
దాని నుంచి మీరు నార్మల్గా ఈ డైరెక్టర్స్ అయిన వాళ్ళల్లో అంటే ఎవరిని నథింగ్ టు రియల్లీ క్రిటిసైజ్ అండి, బట్ అందరూ గొప్పగా చదువుకుని అందరూ గొప్పగా పాండిత్యాలతో రారు కదా ఇండస్ట్రీకి.
ఎస్ అండి, అవును అవును అవును
ఆ పర్టిక్యులర్ క్రాఫ్ట్లో వాళ్ళు ఎక్స్పర్టైజ్ సంపాదించి ఛాన్స్లు వచ్చిన తర్వాత డైరెక్టర్లు అవుతారు.
అవునండి, అంతే అంతే,
they may be knowing మా కంటెంట్ ఇది, సాంగ్ కంటెంట్ ఇది, ఇది కావాలి అని అంతవరకు వాళ్ళకి ఫ్రేమ్ ఉంటుంది మైండ్లో.
అవును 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 అవును.
ఈ లిటరేచర్ పార్ట్కి వచ్చినప్పుడు వాళ్ళని కన్విన్స్ చేయడానికి గట్రా మీరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా?
తక్కువే, లేవని చెప్పలేను, తక్కువే. అంటే కొన్నిసార్లు ఇంత హెవీ పదం ఎందుకు, ఇంత ఎందుకు అని అడిగేవాళ్ళు, కొంచెం ఈజీగా చెప్పొచ్చు కదా అని వాళ్ళ దృష్టి కూడా జనాల వరకు చేరడమే వాళ్ళ ఉద్దేశం అంతే.
Of course of course
అంతేగాని ఇది కాదు వేరేది రాయి అని ఎవరు
అదే మీ ఇప్పుడు మిమ్మల్ని ఏదో విధంగా టార్చర్ చేద్దాం అనేది కాదు కదా, అది ఎంత ఈజీగా రీచ్ అవుతుంది.
కాదు కాదు, అంతే.
కాకుంటే చాలా మంది దర్శకుల దగ్గర నేను చెప్పాను కదండి, సింగిల్ వెర్షన్ ఎక్కడ నాకు ఇబ్బంది లేదు.
మాక్సిమం టూ టు త్రీ
అంతే. ఈ మధ్య హరీష్ అన్నతో వర్క్ చేశా ఫస్ట్ టైం నేను, హరీష్ శంకర్ గారితో మిస్టర్ బచ్చన్ రాశా.
ఓకే.
అసలు హరీష్ అన్న లిరిసిస్ట్ డైరెక్టర్ అంట ఆయన, అంతే.
ఓకే.
అసలు ఎక్కడ దాని గురించి మాట్లాడు, ఆయనకు కావాల్సిన కంటెంట్ వస్తే అసలు ఈ దాని గురించి ఏముండవు.
మళ్ళీ మార్పులు చేర్పులు ఏమి ఉండవు.
నేను ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నా కదా అని ఓ మూడు పల్లవులు ఒక మూడు చరణాలు అట్లా రాసుకుపోయాను నేను.
ఉమ్,
పోవడం పోవడమే. పోతే ఫస్ట్ పల్లవి వినగానే అదిరిపోయింది మన పాట ఇదే అన్నారు ఆయన.
ఉమ్,
అన్న ఇంకొక చరణం ఇంకో పల్లవి కూడా ఉంది వెర్షన్ అంటే, వద్దొద్దు నాకు నాకు కావాల్సింది నీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను వచ్చిందన్న, ఇది అంతే ఇంకా ఇదే నా పాట అన్నారు ఆయన.
ఉమ్. గ్రేట్.
ఇంకో వెర్షన్ కూడా వినలే నా దగ్గర.
Really great.
ఉమ్.
ఎందుకంటే డైరెక్టర్ కి ఆ ప్రెసిషన్ ఉన్నప్పుడు అండి టెక్నీషియన్స్ కి చాలా అడ్వాంటేజ్.
ఉమ్. అంతే.
అంటే అంతేగాని ఆ మళ్ళీ రాయండి మళ్ళీ రాయండి, ఆ ఏదొస్తుందో లాస్ట్ లో చూద్దాం అది-
అసలు ఆ, అన్న దగ్గర మొన్న నేను ఈ- అంటే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేశాను. నాకు ఇండస్ట్రీ వచ్చినప్పటి నుంచి అన్నతో పరిచయం ఉంది, ఆ క్లోజ్నెస్ ఉంది, కానీ పాట రాసే అవకాశం ఎప్పుడు రాలేదు.
ఉమ్,
ఫస్ట్ టైం రాశాను. అసలు ప్రతి లైన్ కి నచ్చిన లైన్ కి టిక్కులు పెట్టడం, స్టార్ వేసి అన్న అసలు ఈ లైన్ అదిరిపోయింది అన్న, ఈ లైన్ అయితే అసలు మైండ్ లోంచి పోవట్లేదన్న అని ఇంకా దాన్ని ఎన్హాన్స్ చేస్తూ చెప్పడం.
అవునా?
ఉమ్, అట్లా చాలా మంది త్రివిక్రమ్ గారితో, అసలు త్రివిక్రమ్ గారితో చేస్తుంటే అయితే మనం నెక్స్ట్ లెవెల్ ఒక ఏనుగు మీద కూర్చున్నట్టు ఉంటది ఫీలింగ్, ఎక్కినట్టే ఉంటది.
మరి మంచి- ఏనుగంబారి ఎక్కినట్టు
ఎందుకంటే ఆయనకి ఏదన్నా ఎక్స్ప్రెషన్ కానీ ఏదన్నా మంచి పదం కానీ పడితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటది.
ఓకే.
ఆయన ఆయన తీరు అప్రిషియేషన్ ఏంటంటే ఆయన ఏ ఏ వేసావుగా అని ఇట్లా కొట్టడం, ఆయన అంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుంది తప్ప అట్లాంటివి చేయరు ఆయన.
రైట్.
తెలిసిపోద్ది మనకు, ఓహో ఇది అంతా పలికింది పాట అని.
ఓకే. మీరు మామూలుగా అంటే ఎంత మీరు సిచ్యువేషన్ కి రాసినా, ఎంత మీరు సన్నివేశాన్ని ఆకలింపు చేసుకు రాసినా, దాన్ని హెడ్ చేసే ఒక స్క్రీన్ మీద హీరో.
అవును. అవునండి, అవును.
ఆ?
అవును.
మీరు నార్మల్ గా ఏ హీరోయిన్ బాగా, ఏ హీరోని, not heroine, ఏ హీరోని మీరు బాగా ఎంజాయ్ చేస్తారండి and you write a song?
అందరితో మా- అంటే ఈ ఎక్కువ ఈ తను అయితే మా మన పాట బాగా పోతుంది ప్రజల్లోకి అనుకున్న ప్రతి హీరో ఇష్టమే నాకు. ఆ,
అందరూ అందరూ బాగా పోతాయి కదా, ఎవరు తక్కువ అందులో?
అవునండి. అవును అవును అవును.
ఆ? మీకు పర్సనల్ గా?
పర్సనల్ గా నా ఫేవరెట్ నాకు ఫస్ట్ నుంచి చిరంజీవి గారు, నా అందరి ఫేవరెట్. చిరంజీవి గారికి నేను భోలా శంకర్ రాశాను.
అవును.
అనుకోకుండా సరే సినిమా పెద్దగా పోలేదు కానీ అది ఆ రెండు పాటలు రాయడం జరిగింది అందులో.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఇప్పుడు రామ్ చరణ్ గారికి Game Changer రాశా నేను.
అవునా? ఉమ్,
ఆ Game Changer పాట కోసం నేను ఈగర్లీ వెయిటింగ్.
ఓకే.
నాకు శంకర్ గారి మధ్య భారతీయుడు టూ రాశా నేను. కలిసినప్పుడు ఆయన చెప్పారు, ఒక మంచి పాట చేసామండి మీ పాటని, మీరు చూడండి అసలు స్క్రీన్ మీద అని చెప్పారు.
ఉమ్,
అంటే నేను నా గెస్ ప్రకారం అది మరొక నెల్లూరు నిర్జాన అవుద్ది అన్న హోప్లో ఉన్నాను నేను. ఆ పాట అంత బాగుంటుంది పాట.
ఓ గ్రేట్ గ్రేట్. ఎట్లా ఉందండి Game Changer కథ అంతా విన్నారా మీరు? సన్నివేశాల వరకేనా?
నాకు సన్నివేశం వరకే. నేను ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే ఒక పాట రాశాను నేను.
ఓకే.
నాకు ఆ సన్నివేశం వరకే చెప్పారు, మిగతా కథ తెలియదు
రైట్. తెలియదు తెలియదు. అదే ఓకే అండి. ఇప్పుడు నార్మల్గా ఈ భారతీయుడు వచ్చి కొంచెం డిసప్పాయింట్ చేసింది కదా, సో అందరి దృష్టి Game Changer మీదే ఉంది యాజ్ it is గా.
అవును అవును. ఉంది అవును.
మీకేమైనా ఉప్పందిందా?
Game Changer బాగుంటుందండి సినిమా. నేను అనుకోవడం భారతీయుడు టూ ఎక్కడ కనెక్ట్ అవ్వలేదు అంటే మొత్తం మెయిన్ పల్ప్ అంతా అక్కడ ఉందేమో భారతీయుడు త్రీలో అని.
అదే కరెక్ట్
అనుకోవడం, నేను గెస్ చేయడం. దాన్ని సాగదీసినప్పుడు లెంత్ చేసినప్పుడు అసలు భాగం అంతా అక్కడ ఉండిపోయి ఇక్కడంతా అయిందేమో అని.
అదేలే.
మనం ఆ క్షీరసాగర మదనం అంటే చిలికినప్పుడు తల మాత్రం వైపు ఉండి తోక వైపు వచ్చి అమృతం ఎక్కడో పుట్టి విషం ఎక్కడో పుట్టి అట్లా జరిగిందేమో అని నా ఊహ.
అవును, కరెక్టే. ఎందుకంటే కమల్ హాసన్ గారు కూడా ఎప్పుడు always kept on talking about part three అది శంకర్ కూడా ఏదో కొంచెం డిస్ డిసాటిస్ఫాక్షన్ ఎక్స్ప్రెస్ చేసాడని విన్నాను.
part three exact. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దాని గురించి చెప్తున్నారు, పార్ట్ టూ
మీరు ఎప్పుడు పార్ట్ టూ మీద ఇంట్రెస్ట్ పోతుంది అదే జరిగింది అనుకుంటున్నాను నేను ఈ సినిమా గురించి.
అవును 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 ఖచ్చితంగా మెయిన్ అంతా దాచి ఇక్కడ అయిందేమో అనేది.
ఓకే.
ఇప్పుడు మనం కల్కి తీసుకున్నా కూడా ఈ యొక్క స్టార్టింగే మనకు ఆ వరల్డ్ లోకి తీసుకెళ్లారు, ఇంకా డెప్త్ లేదుగా మనం, అసలు డెప్త్ అంతా పార్ట్ టూ లో అది
ఇంకా వెళ్ళలేదు, పార్ట్ టూ లో ఉంది. బట్ పార్ట్ వన్ తోనే అదిరిపోయారు కదా ప్రపంచం అంతా.
అవును, అవును.
వెయ్యి కోట్లు. రేపు రేపు సాటర్డే సండేకి ఇంకెన్ని వందల కోట్లు పెరుగుతుందో కూడా లెక్కలు తెలియవు.
అవును. ఒక సినిమా ప్రాసెస్ లో అండి బ్యాలెన్స్ చేయడం అనేది అది ఆటోమేటిక్గా అవుద్దేమో, అంటే మన చేతిలో ఉండదు అది. ఇప్పుడు బాహుబలి ఇలాంటి సినిమా చేస్తే సెకండ్ పార్ట్ మీద క్రియేట్ చేసి బాగా ఇంట్రెస్ట్, సెకండ్ పార్ట్ను కూడా అంత అవలీలుగా హ్యాండిల్ చేయడం.
హ్యాండిల్
టిల్లు చేసుకోండి సపోజ్, అది ఏమన్నా అది పార్ట్ టూలేం కాదు కానీ మా టిల్లు స్క్వేర్ దానికి సంబంధించిన అదే కానీ ఫస్ట్ కంటే సెకండ్ చాలా బాగుంది అనిపించుకున్నాను
ఫస్ట్ కన్నా. అవును,
అట్లా కొన్ని కుదురుతాయి ఇది బ్యాలెన్స్ అయిందేమో అనేది నా ఉద్దేశం.
అని సెట్ అవుతాయండి. అంటే